అండి, welcome back to my channel అమ్మ పాఠాలు. నేను ఈరోజు ఆటిజం గురించి చాలా చాలా ముఖ్యమైన విషయాలు ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్నానండి. అతి సామాన్య మధ్యతరగతి కుటుంబంలో ఉన్న ప్రతి తల్లిదండ్రులు ఆలోచించే విధానం ఏంటంటే, అసలు ఆటిజం అంటే ఏంటి, ఎలా తెలుసుకోవాలి, ఆటిజం అని తెలియడానికి మనం ఏ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి అని చాలామంది ఆలోచిస్తున్నారు. ఎందుకంటే నాకు కామెంట్స్ రూపంలో కూడా వస్తున్నాయండి. ఆటిజం పిల్లలు ఉన్నప్పుడు వీడియోస్ చేయడము చాలా కష్టం అండి. టైం అంతా వాళ్ళతోనే మనకి సరిపోతుంది. ఎంతో టైం తీసుకొని ఈ వీడియోస్ చేస్తున్నాము. ప్లీజ్ మీరు తప్పకుండా సపోర్ట్ చేయాలండి. వీడియోని చూసిన వెంటనే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. ఎందుకంటే ఈ ఆటిజం ఏంటో, ఈ సిపి ఏంటో, ఇవేంటో అనేది వాటి గురించి చాలామందికి అసలు తెలియదు. ఏదో ప్రాబ్లం ఉంది, ఏదో లోపం ఉందని మాత్రం తెలుస్తుంది. కొంతమంది పిల్లల్లో ఉన్న కొన్ని ప్రాబ్లమ్స్ని ఆటిజం అనేసి వాళ్ళంతటికి వాళ్ళే అనుకుంటున్నారు కాబట్టి నేను చెప్తున్నాను. అది కూడా చాలా తప్పు. మనంతటికి మనమే ఏవో వీడియోస్ చూసి వాటిల్లో కొన్ని కారణాలు మన పిల్లలకు ఉన్నాయి కాబట్టి ఆటిజం అని మాత్రం మీకు మీరే డిసైడ్ చేసుకోకండి. డాక్టర్ దగ్గరికి వెళ్తేనే వాళ్ళలో ఉన్న ఆటిజము ఏ టైప్ ఆఫ్ ఆటిజం అనేది వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. వాళ్ళలో ఉన్న అన్ని కారణాలని గుర్తించి, మనం చెప్పే అన్ని ప్రాబ్లమ్స్ని గుర్తించి వాళ్ళు ఆటిజం అవునో కాదో డిసైడ్ చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చెప్తారు. ఇప్పుడు లోపాన్ని ఎలా గుర్తించాలి? చిన్న వయసులో గుర్తించలేకపోయాము, 3 years వచ్చే వరకు అని చాలామంది చెప్తారు. కానీ చాలా పొరపాటు. చాలామంది గుర్తిస్తారండి. గుర్తించిన పేరెంట్స్ అంటూ ఎవరు ఉండరు. కానీ దాన్ని మనము అనుమానంగా చేసుకోము. మన మైండ్లో చిన్న వయసు కాబట్టి ఏం లేదనుకుంటాం అంతే. ప్రతిదీ మనం గుర్తిస్తాము. మనము బుజ్జి తల్లి కన్నా అంటూ పిలుస్తున్నప్పుడు మన వైపు చూస్తున్నాడా, మన కళ్ళ వైపు చూస్తున్నాడా లేదనేది మనం బాగా గుర్తిస్తాము. ఒక్కొక్కసారి పిల్లలు చూడరు, చిన్న వయసు కాబట్టి మనం పట్టించుకోం, వదిలేస్తాము. నెక్స్ట్ 9 months వచ్చిన తర్వాత కూర్చుంటారు కదా, కూర్చున్నప్పుడు తల నిలబెడుతున్నారా లేదా అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. అది ప్రతి ఒక్కరూ గుర్తుపట్టుకోవాల్సిన విషయం. ప్రతి ఒక్కరూ కూడా బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే తల నిలుపుతున్నారా లేదా, ఎన్ని నెలలకి ఏ నెలప్పుడు తల నిలపగలిగాడు పూర్తిగా, అంటే కొంచెం షివరింగ్ వచ్చినట్టు ఇలా ఇలా ఊగకోకుండా 7 నెలలప్పుడు నిలిపాడా తలని, లేదు 9 నెలలప్పుడు నిలిపాడా అనేది కూడా మనం గుర్తుంచుకోవాలి. కొంతమంది పేరెంట్స్కి తెలుసు, తల నిలపనప్పుడు కూడా డాక్టర్స్ మెడిసిన్స్ ఇస్తారు, అప్పుడు తల నిలుపుతారు. 6 నెలల తర్వాత 6 నెలల నుంచి తల నిలబెడతారు పిల్లలు తిన్నగా. మనం కూర్చున్నప్పుడు కానీ, పాకుతూ పాకుతూ వెళ్ళిపోయి వాళ్ళే లెగ్స్ ఎలాగా కూర్చున్నప్పుడు కానీ 6 నెలల నుంచి తల నిలబెడతారు. ఏ నెలల నుంచి తల నిలబెట్టారు, ఎంత లేట్ అయింది? మామూలు ఎంబీబీఎస్ చదివిన డాక్టర్స్ దగ్గరికి, జనరల్ డాక్టర్ దగ్గరికైనా వెళ్ళి అడగొచ్చండి. మేము అలా మాకు బాగా తెలిసిన డాక్టర్ గారిని అడిగితే ఆయన చెప్పింది ఏంటంటే న్యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళండి అని చెప్పేసి. చాలామంది డాక్టర్స్ కూడా ఇదే మాట చెప్తారు. సో ఫస్ట్ మీరు న్యూరాలజిస్ట్కి చూపించాలి. వాళ్ళు మనకి కొన్ని థెరపీస్ని సజెస్ట్ చేస్తారనమాట. అంటే బేబీ ఎప్పుడు పుట్టింది, వెయిట్ ఎంత ఉంది, పుట్టిన వెంటనే ఏడ్చారా లేదా, లేకపోతే నార్మల్ డెలివరా, లేకపోతే సిజేరియనా, ఇవన్నీ చాలా మన ప్రశ్నలు. జనరల్గా అందరు డాక్టర్స్ ఒకే రకమైన ప్రశ్నలు అడుగుతారండి. ఇవన్నీ తెలుసుకున్న తర్వాత, అంటే కేసు హిస్టరీ తెలుసుకున్న తర్వాత అది ఆటిజమా కాదా కొన్ని టెస్టులు చేసినాక మనకు చెప్తారు. అది ఏ టైప్ ఆఫ్ ఆటిజమో కూడా చెప్తారు. దాని నుంచి వాళ్ళు ఏంటంటే మనకి కొన్ని థెరపీస్ని సజెస్ట్ చేస్తారు. అసలు వచ్చిన చిక్కల్లా ఈ థెరపిస్ట్ దగ్గరేనండి. థెరపిస్ట్ చేయించడం అందరి వల్ల అయ్యే పని కాదు. ఆ 2-3 థెరపిస్ట్ చెప్పారనుకోండి, బిహేవియర్ థెరపీ కానీ, స్పీచ్ థెరపీ కానీ, ఆక్యుపంచర్ థెరపీ కానీ ఏమైనా చెప్తే ఒక్కొక్క థెరపీకి మినిమము 7,000 8,000 అవుతుంది. పైగా మనకి ఊర్లో దగ్గరగా ఉండవు కాబట్టి మనము ఆ సిటీకి వెళ్ళాలి. అక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి జర్నీలో కానీ మనకి మా డబ్బులు ఖర్చు అవుతాయి. సో మొత్తం కలుపుకుని నెలకు ఒక 10,000 అవుతుంది. అయితే మరి ఇప్పుడు ఏం చేయాలి? థెరపిస్ట్ చేయించాలి, కానీ చేయించే మనీ మన దగ్గర ఉండదు. మరి మనం ఏం చేయాలి? ఏ ఒకటి ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ డాక్టర్స్ చేసినవేననుకోండి, ఆ వీడియోస్ గట్రా చూసేసి మీరు మాత్రం ట్రై చేయకండి. అలాంటి పొరపాట్లు మాత్రం అస్సలు చేయొద్దు. ఎందుకంటే పేరెంట్స్కి కొన్ని థెరపీస్ని డాక్టర్స్ చెప్తారు. డాక్టర్స్ చేసే థెరపీస్ మనం చేయించలేమండి. అసలు అవి మనకు రావు కూడా. ఇప్పుడు ఎంత బాగా చదువుకున్న వాళ్ళు ఇంగ్లీష్లో ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పేవాళ్ళైనా కూడా, నేను పచ్చి నిజం చెప్తున్నానండి, వాళ్ళకు కూడా రావు. ఏ డాక్టర్ చేసిన థెరపీ కూడా ఏ పేరెంట్కి రాదు. ఎందుకంటే పేరెంటింగ్ థెరపీస్ కొన్ని ఉంటాయి, అవి మాత్రమే డాక్టర్సు ఈ ఒక్కసారికి అవ్వదు కాబట్టి మీరు ఇంట్లో ఎలా ట్రై చేస్తూ ఉండండి అని చెప్తారు. ఆ పేరెంట్స్ చేసేవి మాత్రమే పేరెంట్స్కు తెలుసు. జనరల్గా కొన్ని థెరపీస్ మాత్రమే అవి మాత్రమే ఏ పేరెంట్ చెప్పినా చెప్తారు. అంతేగాని డాక్టర్ చేసే మాత్రం అసలు చెయ్యరు, రావు కూడా వీళ్ళకి. డాక్టర్ చేసే డాక్టర్స్కే తెలుసండి. నార్మల్ పేరెంట్స్ అందరికీ తెలిసిపోతే వచ్చేస్తే ఇంకా డాక్టర్స్ ఎందుకు? సో ఇది గమనించండి. ఏ పడితే ఈ పిల్లల మీద ప్రయోగించకుండా మీరు థెరపిస్ట్ని ముందు తెలుసుకోండి. సో ఎలాగా, ఎంత మనీ, ఇది కరెక్ట్ విషయం. మరి మనం పెట్టుకోలేం కాబట్టి అంటే ఇవి అసలు యాక్చువల్గా చెప్పాలంటే గవర్నమెంట్ ఈ థెరపిస్ట్ విషయంలో స్పందించి పిల్లలకి చేయూతగా గవర్నమెంట్ హాస్పిటల్లో మంచి మంచి థెరపిస్టులను పెడితే చాలామంది సమస్య నిజంగా తీరిపోయినట్లేనండి. అయితే నేను కొన్ని సేవా సంస్థలు, కొన్ని ప్రేమ హాస్పిటల్, ప్రేమ సమాజం అలాంటివి ఉంటాయి కదండి, అక్కడ స్పెషల్గా థెరపీస్ని కొంతమంది థెరపిస్టుల చేత, ట్రైనింగ్ తీసుకునే పిల్లల చేత కొంతమంది డాక్టర్స్ అక్కడ ఉన్న వాళ్ళు పెట్టి చేయించారండి. అలా నేను మా పాపకు చేయించాను. మీకు ఒకవేళ తెలిసిన ఏదైనా గవర్నమెంట్ హాస్పిటల్లో థెరపీస్ చేస్తున్నారంటే మీకు దగ్గరగా ఉంటే అక్కడికి వెళ్ళి కొన్ని రోజులు చేయించుకోండి. మీకు కొన్ని చెప్తారు, కంపల్సరీ చెప్తారండి. డైలీ చేసేవి కదా ఇవి, ఇదేదో ఒక 6 నెలలతో అయిపోయాయి కాదు, చాలా సంవత్సరాల వరకు మనం చేయాలి. రోజువారి పని, మనం ఫుడ్ తిన్నట్టే ఇంకా. సో చెప్తారు కాబట్టి అవి మనం ఇంటికి వచ్చి ప్రాక్టీస్ చేయించుకుంటాము. ఆ ప్రాక్టీస్ చేయించినవే ఇప్పుడు అందరు పేరెంట్స్ చెప్పేవండి. ఇప్పుడు నా దగ్గర డబ్బు ఉంది కదా అని చెప్పేసి ఒక నేను 1 ఇయర్ వరకు డబ్బులు పెట్టి థెరపిస్ట్ చేయించుకున్నా అవే మళ్ళీ తిరిగి పేరెంట్స్కి చెప్తారు డాక్టర్స్. పేరెంట్స్ చేసేవే, పేరెంట్స్ చేయగలిగినవే వాళ్ళకి చెప్తారు. అవే వీడియోస్ రూపంలో మీ ముందు ఉంటాయి. అంతే తప్పనించి డాక్టర్స్ చేసేవి పేరెంట్స్ ఎప్పటికీ చేయలేరు. ఇది బాగా గుర్తుంచుకోండి. ఇకపోతే 1 ఇయర్ నుంచి మనం చెప్పింది మాట వింటున్నాడా లేదా, మన కళ్ళలోకి చూస్తున్నాడా లేదా, మనం చెప్తున్నప్పుడు ఐ కాంటాక్ట్ అంటే మనం గమనిస్తున్నాడా వాడు, మనం చెప్పే మాటని వింటున్నాడా, అనడానికి ట్రై చేస్తున్నాడా లేదా అనేది మనం బాగా అబ్జర్వ్ చేస్తాము. ఇంకోటి, మనం బయటికి వెళ్ళినప్పుడు, ఎవరమైనా బయటకు వెళ్తున్నప్పుడు టాటా చెప్తాం పిల్లలకి. వాడు తిరిగి టాటా చెప్పకపోయినా చూస్తున్నాడా లేదా, అసలు వాళ్ళు పిలిచినప్పుడు పేరు పెట్టి పిలిచినప్పుడు అటువైపు తిరిగి చూస్తున్నాడా, రెస్పాండ్ అవుతున్నాడా లేదా అది గమనిస్తాము. సో చిన్న చిన్న మాటలు పలుకుతున్నాడా లేదా ఇది గమనిస్తాము. ఇవన్నీ పక్కన పెడితే కూడానండి, ఇవన్నీ చాలామంది పిల్లలు చేస్తారు. కానీ మధ్యలో 2 ఇయర్స్ నుంచి ఏదో చేంజ్ వచ్చిందని కొంతమంది పేరెంట్స్ చెప్తూ ఉంటారు. అది కూడా నిజమే. ఫస్ట్ నుంచి తల ఊపడం అదంతా ఉండదు, నార్మల్గానే ఉంటారు, చక్కగా చూస్తూ ఉంటారు, బాయలు చెప్తూ ఉంటారు, మనకి ఏదైనా చేతికి అందిస్తూ ఉంటారు, వాళ్ళు మనం ఇచ్చినప్పుడు వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. ఇవన్నీ చేసిన పిల్లల్లో కూడా 2 ఇయర్స్ తర్వాత నుంచి కూడా ఆటిజం స్టార్ట్ అయ్యే ఇవి కూడా లక్షణాలు కూడా ఉంటాయి. అది ఎందుకు జరుగుద్ది అనేది మనకు తెలియదు. ఇంకోటి, అది ఎందుకు జరుగుద్దో డాక్టర్స్ కూడా ఇప్పటి వరకు చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే ఫస్ట్ తల్లి గర్భంలో ఉన్నప్పుడు తల్లికి హెల్త్ ప్రాబ్లం వల్ల కానీ, లేకపోతే ప్రెగ్నెంట్ టైంలో, డెలివరీ టైంలో, డెలివరీ అయ్యే టైంలో ఫోర్స్గా తీసినప్పుడు కానీ, లేదు ఏవైనా హెవీ మెడిసిన్స్ వాడినప్పుడు కానీ ఆటిజం అనేది ముందే స్టార్ట్ అయి ఉంటుంది, అది తర్వాత బయటపడద్ది అనేది అంటూ ఉంటారు చాలామంది సహజంగా. కానీ అసలు కారణం అంటూ ఏంటనేది ఇప్పటి వరకు అది అసలు ఇంకా ఎవరికి తెలియని అంతుపట్టని రహస్యం అంటారు చూడండి, అది అలాగా మిగిలిపోయింది. సో ఏంటంటే చాలామంది పిల్లలు స్టార్టింగ్ నుండి అన్నీ చేస్తారు, మధ్యలో చేంజ్ వస్తుంది. ఇవన్నీ గమనించకపోయినా 3 ఇయర్స్ తర్వాత నుంచి మాత్రం డెఫినెట్గా అందరికీ ఈజీగా కనపడిపోతాయి అన్నమాట. ఎందుకంటే వాళ్ళు బాయ్ చెప్పరు, మాట్లాడరు. మనం చెప్పిన దానికి మనం ఏదైనా వాళ్ళకి చెప్తే తిరిగి రివర్స్లో అదే చెప్తూ ఉంటారు. మనం నీ పేరేంటి చెప్పు అంటే నీ పేరేంటి చెప్పు అనే మాటనే పలుకుతారు. మనం ఏదో వాళ్ళకి నేర్పిస్తున్నామని, అంతేగాని దాని మీనింగ్ ఏంటో వాళ్ళకి తెలియదు. ఇంకోటి అమ్మ నాన్న అని పిలవరు. వాళ్ళకి ఏదైనా కావాలంటే ఆ వస్తువు దగ్గర తీసుకెళ్ళి మనం వేలు పెట్టి చూపిస్తూ ఉంటారు, రౌండ్ రౌండ్ తిరుగుతూ ఉంటారు. సో ఇంకోటి ఏంటంటే ఎక్కువ వాటికి భయపడి మూలకెళ్ళి కూర్చుంటూ ఉంటారు. చాలా సహజంగా నార్మల్ పిల్లలతో పాటు వీళ్ళకి అలాగే ఉంటాయి. కానీ కొన్ని పర్టికులర్గా కొన్ని మనకి ఈజీగా తెలిసిపోతాయి కొన్ని కారణాలు అయితే మాత్రం. సో అయితే కొంతమంది చిన్న ఏజ్లోనే ఇప్పుడు ఫోన్లు, టీవీలు ఇలాంటి గ్యాడ్జెట్స్ అలవాటు చేయడం వల్ల చేంజ్ అయ్యి మైండ్ డెవలప్ అయ్యే టైంలో వాళ్ళు దానికి అలవాటు పడిపోయి ఫోన్స్ ఇస్తుంటే రైమ్స్ టక్టకా చెప్పేయడం, ఫోన్లో ఉన్న పిక్స్ని ఐడెంటిఫై చేయడం అవి చేసేస్తున్నారు, మన వైపు చూడట్లేదని మనం చెప్తే వాటికి డాక్టర్స్ థెరపీస్ ఇస్తారు, థెరపీస్ ద్వారా క్యూర్ చేస్తారు. అందుకే అంటున్నాను కొన్నిటిని డాక్టర్సే చేయాలి, అవి పేరెంట్స్ చేయడం అవ్వదు. లైఫ్ లాంగ్ ఉన్న ఆటిజం ట్రీట్మెంట్లో చేసే థెరపీస్ని మాత్రమే పేరెంట్స్కి చెప్తారు డాక్టర్స్, అవి మనం చేసుకోవచ్చు. ఇది అంతేగా. ఆటిజం పిల్లల్లో చాలామందికి హైపర్ ఎక్కువగా ఉంటుంది కదా. కొంతమంది పిల్లల్ని చూసిన వెంటనే తెలిసిపోద్ది, కొంతమంది పిల్లల్ని చూసిన వెంటనే హైపర్ యాక్టివిటీ అనేది మన కళ్ళకు కనిపించిపోద్ది. ఇప్పుడు మా పాప సోని ఉంది, దానికి తెలియదు. ఎందుకంటే దానికి అవసరమైనప్పుడే అది బయటపడుద్ది. దానికి నచ్చినవి చేయకపోతేనో, దానికి ఇష్టమైనవి ఇవ్వకపోతేనో దానికి ఫుల్ హైపర్ వచ్చేస్తుంది. సో అలా కొంతమందికి కనిపించదు పైకి. అసలు మా పాపను చూసిన వాళ్ళైతే పాపకు మాట రాదని, నడవలేని అమ్మాయి అని ఎవ్వరూ కనిపెట్టలేరు. తను చూస్తే అలా ఉంటుంది, చాలా నార్మల్ బేబీలాగా అనిపిస్తుంది. హైపర్ ఉన్న కొంతమంది పిల్లలు తలని నేలకేసి కొట్టేసుకుంటూ ఉంటారు ఫాస్ట్గా, వాళ్ళ దగ్గర ఏమైనా తీసుకున్నా చేసినా. అసలు కొంతమంది పిల్లలకి పుండు పడి దెబ్బ తగులుతుంది, దెబ్బ తగిలి కొంతమంది పిల్లలకి దెబ్బ తగిలి అక్కడ గాయమయ్యి బ్లడ్ వస్తుంది కదా చిన్నగా, ఆ పెయిన్ తెలియదు, ఆ పెయిన్ నొప్పి కూడా తెలియదు. మనం చూసి వెళ్ళి అడిగేంత వరకు కూడా అది తెలియదు. చాలా బాధ అనిపిస్తుంది నిజంగా చెప్పాలంటే. ఆటిజం అనేది చాలా ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రం అది దాన్ని కంట్రోల్ చేయడం అనేది చాలా చాలా కష్టం. పిల్లల్లో స్పీచ్ బాగానే ఉంటుంది, అలాగే వాళ్ళ నడక కూడా బాగానే ఉంటుంది, వాళ్ళ బిహేవియర్లో తేడా ఉంటుంది, వాళ్ళకి ఆటిజం ఉంటుంది. కొంతమంది పిల్లలకి హైపర్ ఎక్కువగా ఉండి బయటికి ఎక్కడికైనా తీసుకెళ్ళామనుకోండి, కంపల్సరీ ఒక మనిషి వెనకాల ఉండాల్సిందే వాళ్ళకి. ఎందుకంటే మన చేయి విడదీసుకుని పారిపోతూ ఉంటారు. రోడ్డు మీద వెళ్ళే వాహనాలు కూడా వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళ హైపర్ అలా ఉంటుంది. 3 years వచ్చిన తర్వాతే కదా మనం గమనిస్తాము. ఈ లోపల సెకండ్ టైం ప్రెగ్నెంట్ అయిపోయి ఉంటారు చాలామంది ఆడవాళ్ళు. అప్పుడు ఏమవుద్ది, పుట్టే బేబీ గురించి ఆలోచిస్తూ ఉంటారు, అది చూసుకోవాలి. ఈ 3 ఇయర్స్ ఉన్న బేబీని జనరల్గా ఎవరో అత్తగారో లేకపోతే అమ్మ ఎవరో చూస్తూ ఉంటారు కదా. వాళ్ళు పెద్దవాళ్ళు భోజనం తినిపించామా అంటే ఒక బొమ్మలాగా చూస్తారు. శ్రద్ధగా భోజనం తినిపించడము, కొంచెం పాలు పట్టించడము, ఆడించడము, ఏదో పడుకోబెట్టేయడం అలా చేస్తూ ఉంటారు. కరెక్ట్గా మైండ్ ఇంప్రూవ్ అయ్యే టైంలోనే వాళ్ళకి అర్థమయ్యే రీతిలో మనము స్టోరీస్ ద్వారా చెప్పగలగడము, థెరపీస్ ఇప్పించగలగడము చేసుకుంటే కనుక త్వరగా రికవరీ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ప్రెగ్నెంట్ అయిందనుకోండి, తల్లి చూసుకునే టైం అనేది ఉండదు. సో బాగా ఆలోచించుకుని సెకండ్ బేబీకి మాత్రం ప్లాన్ చేసుకోవాలి. అంటే ఫస్ట్ బిడ్డకి మాత్రం ఆటిజం అని మీకు తెలిస్తే కనుక ఆ 5 ఇయర్స్ వరకు మీరు ఆగితే ఈ లోపల వాళ్ళకి బ్రెయిన్కి అందాల్సిన అన్నీ చక్కగా మన ద్వారా చాలా ఇంప్రూవ్మెంట్ అనమాట. ఆ బ్రెయిన్ బాగా ఇంప్రూవ్ అవడానికి మన సహాయం ఉంటుంది, మనం నేర్పించుకోగలుగుతాము, వాళ్ళ చేంజ్ వచ్చింది. సో ఇదొక ముఖ్య కారణం కూడానండి. వాళ్ళల్లో వాళ్ళే మాట్లాడుకుంటూ చేతులు గాల్లో తిప్పుతూ ఉంటూ ఉంటారు. నార్మల్గా చాలామంది పిల్లలు వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటున్నప్పుడు మనము గట్టిగా పిలిస్తే పలకలేదనుకోండి, గట్టిగా గసిరినప్పుడు వెంటనే చేంజ్ అయిపోయి మన వైపు తిరిగి చూడడము, ఆ వస్తున్నాను అని పలకడము ఏదో చేస్తూ ఉంటారు. లేకపోతే పరిగెట్టుకుంటూ భయపడి వచ్చేస్తూ ఉంటారు. కానీ వీళ్ళు అలా కాదు, మనం దగ్గరికి వెళ్ళి టచ్ చేసి ఏంటి చూడవు, ఏంటి రావు అని చెప్పి అడిగినా సరే మన లోకంలో ఉండరు. అసలు మనం ఏమంటున్నా వాళ్ళు కూడా పట్టించుకోరు. ఈ కారణాలన్నీ బేస్ చేసుకుని డాక్టర్స్ డిసైడ్ చేస్తారు ఆటిజం ఉందో లేదో అనేది. పేరెంట్స్ కోసం ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటేనండి, మనం ముందు బాగుండాలి, పేరెంట్స్ హెల్తీగా ఉండాలి. మన ఆరోగ్యం బాగుంటేనే మన పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోగలుగుతాము. ప్రతి విషయానికి టెన్షన్ పడి ఆలోచిస్తూ, అతిగా ఆలోచిస్తూ మనం బాధపడుతూ ఉన్నాం అనుకోండి, ఇవి వాస్తవాలండి. మన ఆరోగ్యం పాడవుతుంది, ప్లస్ పిల్లలకి చూసేవాళ్ళు ఎవ్వరూ ఉండరు. ప్రతి సమస్యకి ఏదో ఒక పరిష్కారం ఉంటుంది కదా. నార్మల్ పిల్లల్లాగా వాళ్ళని మనం చేయలేకపోవచ్చు, కానీ వాళ్ళ రోజువారీ పనులు వాళ్ళు చేసుకునేలాగా మనం చేయగలిగితే అదే పెద్ద వరం వాళ్ళకి. మనం అలా చేయగలగాలి, మనం అలా చేయగలము, ఎందుకంటే మన బిడ్డ కోసం.